నర్సరావుపేటలోని పల్నాడు బస్టాండ్లో గల Sai Sadhana chit fund private limited సంస్థ కార్యాలయంలో కీలకమైన ఫైళ్లను, పలు ఆధారాలని డీఎస్పీ కె నాగేశ్వరరావు, తహసీల్దార్ వేణుగోపాలరావు స్వాధీనం చేసుకున్నారు. డీఎస్పీ కె నాగేశ్వరరావు మాట్లాడుతూ చిట్ ఫండ్ సంస్థ కార్యాలయంలో ప్రధాన రికార్డుల్ని స్వాధీనం చేసుకున్నామని, కార్యాలయాన్ని సీజ్ చేశామని, తమ ఆధీనంలోకి తెచ్చుకున్నామని తెలిపారు. ఇప్పటి వరకు నలభై మూడు మంది బాధితులు పోలీసుల్ని సంప్రదించారని చెప్పారు. బాధితుల సమాచారం ప్రకారం పది కోట్లు బాధితులకి చెల్లించవలసి ఉన్నట్లు తెలిపారు. దర్యాప్తు పూర్తి కావటానికి ఒక వారం రోజులు పడుతుందని అన్నారు. బాధితులకి న్యాయం జరిగేలా కృషి చేస్తామని అన్నారు. ఈ లావాదేవీల అన్నిటిలో సంబంధిత శాఖ అధికారుల నిర్లక్ష్యం ఏమైనా ఉన్నదా అన్న కోణంలో కూడా క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు.
చిట్ ఫండ్స్ ప్రైవేట్ లిమిటెడ్ యొక్క దాన్ని చర్చ చేయడం జరిగింది. ఇంకా చర్చింగ్ నడుస్తూ ఉంది. మనం మీకు తెలుసు, ఈ Sai Sadhana chit fund proprietor and manager Pullarao గారిని ఆయన కేసు కట్టడం జరిగింది. ఇప్పటికే దాదాపు నలభై మూడు మంది విక్టిమ్స్ వాళ్ళ యొక్క రిపోర్ట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఎగ్జామిన్ చేయడం జరిగింది. చర్చ్ ప్రొసీడింగ్స్ నడుస్తూ ఉన్నాయి. ముద్దాయిల కోసం కూడా టీమ్స్ తిరుగుతూ ఉన్నాయి. మరి ఇంకా విక్టిమ్స్ చాలామంది రావాల్సి ఉంది. మరి దర్యాప్తులో భాగంగా ఇప్పటివరకు మనకి సుమారు ఒక పది కోట్ల రూపాయలు చీటింగ్ చేసినట్టుగా మనకి ఉంది. ఇంకా చాలా కూడా విక్టిమ్స్ రావాల్సి ఉంది. చాలామంది ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి కంప్లైంట్ చేస్తే దాదాపు ఇంకొక టెన్ డేస్లో ఇన్వెస్టిగేషన్ మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది. అప్పుడు ఎంత అమౌంట్ మిస్యూజ్ అయింది, ఎంతమంది విక్టిమ్స్కి వీళ్ళు ఇది చేశారు అనేది మరి ఒక టెన్ డేస్లో మీకు జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కాబట్టి ఇప్పుడే కంప్లీట్గా మీకు చెప్పలేము. ఇంకా ఒక వన్ వీక్ వెయిట్ చేయండి.